హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే చాలా బిజీగా ఉంది. సండే అయినా సరే బిజీగా ఉంది. చీరకు మ్యాచింగ్ దొరకట్లేదు అన్నాను కదండి, కొంచెం లైట్ కలర్ అయితే థ్రెడ్ దొరికింది. చీరకైతే టజిల్స్ అయితే వేసాను ఈరోజు, కంప్లీట్ అయిపోయింది. ఆ టజిల్స్ వేయడం వల్ల వంట కూడా చేయలేదు, అలాగే ఉన్నానండి. రోజుకు రోజు ఎక్కువైపోతుంది. వేయాలి అనుకుంటున్నాను, వేయకుండా అలాగే ఉంటున్నాను. కిచెన్లో చూసారు కదా ఎలా ఉందో. వంట చేయకుండా అయితే ఆనియన్స్ టమాటా కట్ చేసి అయితే అక్కడ పెట్టాను. ఫస్ట్ అయితే ఇల్లు శుభ్రం చేయాలి అనుకుంటున్నాను. టజిల్స్ అయితే వేయడం అయిపోయిందండి, అన్నీ పక్కకైతే పెట్టేశాను. సరే, నా విషయం పక్కకు పెడదామండి. ఏంటి మళ్ళీ బారానా మళ్ళీ నాటకాలు మొదలు పెట్టాడా, లేదంటే నిజంగానే జరిగిందా ఏంటి? వాళ్ళ అన్నయ్య నైట్ అంట వద్దంటే నాన్ వెజ్ తిన్నాడంట, ఎక్కువగా మసాలాలతోని ఉన్న ఫుడ్ అయితే తీసుకున్నాడంట. నైట్ నుంచి అయితే గాలి పీల్చుకోవడానికి అయితే అవస్థ పడుతున్నాడంట. అది నిజమేనంటారా చెప్పండి? ఏమో నాకైతే అర్థం కావట్లేదు. మరి నాన్ వెజ్ తింటే అస్తవ్యస్తకు గురవుతారా, లేకపోతే తనకు ముందుగా ఏదైనా ఉన్నదంటారా? అంటే తనకి అంటారు కదా ఊపిరితిత్తులకు సంబంధించిన ఏమన్నా ఉందంటారా? గాలి పీల్చుకోకపోవడము, లేకపోతే ఆయాసము, ఇలాంటివి ఏమైనా ఉంటేనే కదా అలా అనిపించేది. నాకైతే అలాగే అనిపిస్తుంది. అక్కడ మీరు బాగా గమనించారా, కిట్టు మాట్లాడినప్పుడు బారాన్న నిజంగానే యాక్టింగ్ చేస్తున్నాడని మనకైతే అనిపిస్తుందండి. క్లియర్గా చూడండి, కిట్టు మాట్లాడినప్పుడు మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము నైటు, అక్కడే అడ్మిట్ చేయమని చెప్పారు. కానీ అడ్మిట్ చేయకుండా ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికైతే తీసుకొచ్చానని అన్నాడు కదండి. అప్పుడైతే బారాన గాలి పీల్చుకుంటూ నార్మల్గానే అటువైపు అయితే చూస్తూ ఉన్నాడు కిట్టు వైపు. మరి ఇది నాటకాలో మరి లేకపోతే నిజంగానే జరిగిందో తెలియదు. కానీ మరి ఈ వీడియోలో ఎలా ఉంది, వీడియో తీయాలని ఎలా అనిపించింది? ఏమైనా అంటే మళ్ళీ వీడియో మేము ఏం జరిగినా అన్నీ చూపిస్తున్నాము, ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపిస్తున్నాం కదా అన్నాడు. మరి వీడియోలో కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేయనే చేయలేదు చేయలేదు కదా, మరి ఎందుకన్నాడు? మళ్ళీ మేము నాటకాలు మొదలు పెడుతున్నామని మీరు అనుకోవచ్చు అని అన్నాడు. అంటే డౌట్ క్రియేట్ చేసినట్టే కదా. అక్కడ నిజంగానే నాటకాలు ఆడుతున్నాడో ఏమో మరి, అందుకనే అలా అన్నాడేమో అనిపిస్తుంది. మీరేమంటారు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అయినా ఏమంటారు మీరు, నన్ను తిట్టడానికే వస్తారు మీరు, వాడిని ఒక్క మాట అనేటోళ్ళు ఉండరులే. ఇక్కడ ఈవినింగ్ పని మొత్తం అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇందాక గిన్నెలు చూపించాను కదా, షింకులో చాలా ఉన్నవి, అవన్నీ రుద్ది అయితే పక్కకు పెట్టేశానండి. ఇప్పుడైతే దోశల పిండికి అయితే రుబ్బేసుకుంటున్నాను. బయట కూడా సందా ఆకలి అయితే ఊకేసానండి మొత్తము.
చాలా అంటే చాలా యాక్టింగ్ చేస్తున్నాడు అనిపించింది. అక్కడ చూసారా లతను ఎలా అంటున్నారు? అవును, విత్ ఇన్ వన్ మినిట్లోనే ఫోన్ చేయగానే ఎవరైనా ఫోన్ ఎత్తుతారా అంబులెన్స్ వాళ్ళు? వాళ్ళు ఎంత ట్రాఫిక్లో నుంచి వస్తారు చెప్పండి. మరి అక్కడ అలా ఫోన్ చేయంగానే ఇలా ఫోన్ ఎత్తి ఎక్కడున్నారు వస్తున్నామని భలే చెప్పారండి. ఎవరికైనా అర్జెంట్ ఉంటే అంబులెన్సు ఫోన్ చేయగానే ఒకటి రెండు రింగులకే ఎవరైనా ఫోన్ ఎత్తుతారా? నాకైతే డౌట్ అనిపించిందండి. మరి మీకు డౌట్ వచ్చిందో రాలేదో చెప్పండి. డాక్టర్ కూడా కొన్ని మందులు అనేది రాసిచ్చాడంట. అక్కడ మీరు బాగా గమనించండి, ఏం టాబ్లెట్ వేశారో ఒక్కసారి చూడండి. డోలో టాబ్లెట్ అయితే వేశాడు, క్లియర్గా కనిపిస్తుంది చూడండి. పైన బ్లూ కలర్ స్లిప్ అనేది కనిపించకుండా బోర్లా పెట్టి అదైతే అందులో వేశాడండి. మరి ఎందుకు మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేశాడు అని అంటారా? లేదంటే మరి వాళ్ళన్నకు నిజంగానే అయ్యిందా? నాన్ వెజ్ తినొద్దు అని చెప్తే వినకుండా నాన్ వెజ్ తిన్నాడు, బయటికి వెళ్ళి బాగా తిన్నాడు, తినడం వల్ల ఇలా అయింది అని అంటున్నాడు. మరి అది నిజమేనా ఏమో మరి నాకైతే అనిపించట్లేదండి. కానీ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నానండి. అప్పటికే చీకటి పడిపోయింది. నిన్న మొన్న మంచి వీడియోలు చేశాడు కదా, ఎవరికి డౌట్ రాకుండా కొత్తింట్లోకి వెళ్ళడము, గృహప్రవేశం అని, అలాగే అందరికీ తాంబూలాలు ఇచ్చుకుంటూ వీడియో తీయడము, ఇవన్నీ చేస్తున్నాడు కదా. మరి మా కొత్తిల్లు ఎలా ఉంది, ఎంత కలగా ఉంది, మా కొత్తింట్లో ఈ వ్లాగ్ తీసాము అని అన్నీ బాగానే చేశాడు. అంటే ఎవరికి డౌట్ రాకుండా అందరూ మర్చిపోయి ఉంటారు ఈ గొడవలు అనేసి అన్నట్టుగా పెట్టాడు కదా. మరి ఇప్పుడేంటి మళ్ళీ అలా అంటున్నాడు? మేము మళ్ళీ నాటకాలు ఆడుతున్నామని మీరు అనుకోవద్దు, మా అన్నయ్యకి నిజంగానే సీరియస్గా ఉంది అని అన్నాడు. తనకు నిజంగానే ఏమై ఉండు ఉండొచ్చు చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. నాకైతే నాటకాలు అని ఫిఫ్టీ పర్సెంట్ అనిపిస్తుంది, లేదంటే తనకు ఒంట్లో ఏదో ఆరోగ్య సమస్య ఉన్నదని ఫిఫ్టీ పర్సెంట్ అయితే అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. వాళ్ళ గురించి బ్యాడ్గా మాత్రం చెప్పకండి, నార్మల్గా మాత్రమే కామెంట్లు అనేది పెట్టండి. గలీజ్గా మాటలు రాసి పెడితే మాత్రం మనకేమొస్తుంది చెప్పండి. ఎంత గలీజ్గా మాటలు రాసినా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కానీ వాళ్ళు మారరు, అలాగే ఉంటారని అనుకుంటున్నాము. మరి తనకి డబ్బులు లేవు, ఆ యూట్యూబ్ ఛానల్ మీదనే బతుకుతున్నాము, ఇంటర్వ్యూ ఇవ్వమంటే ఇవ్వలేదు కదా. చూశారు కదా ఇల్లు అయితే ఎంత చక్కగా కట్టుకున్నాడో. కట్టుకోవాలి, కట్టుకోవద్దు అనట్లేదు, కాకపోతే లేనిపోని అబద్ధాలు చెప్పి ఫ్రాడ్ వీడియోలు తీసి సంపాదిస్తున్నాడు. మరి అవి సంపాదించనప్పుడు మరి ఇంటర్వ్యూకి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వచ్చు కదా, మళ్ళీ నాటకాలు స్టార్ట్ చేశాడు అని అనుకుంటున్నాము. మీరేమంటారో చెప్పండి. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి, సండే స్పెషల్. మార్నింగ్ టైంలో అయితే టమాటా చట్నీ రుబ్బి అయితే పెట్టానండి.
అలాగే ఉందండి. బాక్స్లో మిక్సీలో అయితే ఉంది. నేను ఇంకా మిక్సీ గిన్నెలో నుంచి అయితే తీయలేదండి. పిండి రుబ్బడానికైతే వేరే మిక్సీ గిన్నె ఉంది, దాంట్లో అయితే రుబ్బేశానండి. మళ్ళీ మీరంటారు మీ ఇల్లు శుభ్రంగా పెట్టుకోండి, మీ ఇల్లు శుభ్రంగా పెట్టుకున్న తర్వాతనే వేరే వాళ్ళకు చెప్పండి అంటారు. మా ఇల్లు ఎప్పుడు శుభ్రంగా నీట్గానే ఉంటుందండి. ఏదైనా నేను ఎగస్ట్రా పని పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇల్లు అయితే చిందరవందరగా అలా ఉంటుందండి. ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ ఏం చేస్తున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కిట్టు నాటకాలు ఆడుతున్నాడో ఆడట్లేదో చెప్ప.